ఢిల్లీలో పోలింగ్ మందకొడిగా కొనసాగుతోంది. ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభమైన పది గంటల వరకు చలి ఎక్కువగా ఉండడంతో ఆ సమయంలో పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు పెద్దగా కనిపించలేదు. పదకొండు గంటల తర్వాత పోలింగ్ కేంద్రాలకు పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలివచ్చారు. ఉదయం పదకొండు గంటల వరకు కేవలం ఇరవై శాతం పోలింగ్ జరిగింది. రాజకీయ ప్రముఖుల్లో కొందరు ఇప్పటికే తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాష్ట్రపతి Droupadi Murmu, Delhi lieutenant governor V K Saxena, C M Atishi, కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ, ఆప్ నేత మనీష్ సిసోడియా, పలువురు బీజేపీ అభ్యర్థులు ఓటు వేశారు. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఉన్నారు లైవ్ లో అందుబాటులో. ప్రసాద్, ఢిల్లీలో పోలింగ్ మందకొడిగా కొనసాగుతున్నట్టు తెలుస్తూ ఉంది. పదకొండు గంటల వరకు ఉదయం ఇరవై శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇంకా ఇప్పటి నుంచి ఏమన్నా పెరిగే అవకాశం ఉందా పోలింగ్ శాతం?
ఖచ్చితంగా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది. అయితే ఈరోజు పూర్తి స్థాయిలో సెలవు దినం కాబట్టి అందరూ కూడా ఓటింగ్లో పాల్గొన్న ఉత్సాహంతో కూడా ఉన్నారు. అయితే ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైనప్పుడు మాత్రం చాలా మందకొడిగా కొనసాగింది. దాదాపు పది గంటల వరకు కూడా అదే పరిస్థితి. అయితే ఆ తర్వాత వెను వెంటనే చాలామంది ఓటింగ్లో పాల్గొనేందుకు వచ్చారు. అయితే మధ్యాహ్నం తర్వాత రెండు మూడు తర్వాత పూర్తి స్థాయిలో ఇది మరింతగా పుంజుకొని వేగంగా పూర్తి స్థాయిలో దీన్ని మరింత ఓటింగ్ శాతం పెరిగేందుకు ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. ప్రధానంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు చూసినట్లయితే పెద్ద స్థాయిలో గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి మూడు పార్టీలు కూడా, అంటే మూడు జాతీయ పార్టీలు ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, మూడు పార్టీలు ముక్కోణ పోటీలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే ఇది ఈ do or die అన్న రీతిలో బీజేపీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ అయితే ప్రతి స్థాయిలోనూ కూడా అనేక రకాలుగా అప్రమత్తో తన ప్రచారాన్ని కొనసాగించింది, మూడోసారి అధికారంలోకి రావాలని. అయితే ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ల క్రితం అధికారాన్ని కోల్పోయినట్టు బీజేపీ కూడా మరొకసారి అధికారంలోకి రావాలని చెప్పి అన్ని ప్రయత్నాలు చేసింది. అదే అదేవిధంగా ఓటర్స్ను ఆకర్షించే విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను కూడా ప్రకటించడం జరిగింది. నిన్న రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై కూడా నేరుగా లోక్సభ నుంచి ఆ తీర్మానంపై జరిగిన చర్చకు సమాధానం ఇస్తూ ప్రధానమంత్రి నేరుగా ఆమ్ ఆద్మీ పార్టీ పైనే పూర్తి స్థాయిలో విమర్శలు గుప్పించారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ముక్కోణ పోటీలో ప్రధానమైనటువంటి అభ్యర్థులుగా ఉన్నది, ప్రధానమైన పోటీగా ఉన్నది ఆమ్ ఆద్మీ పార్టీ, అదేవిధంగా బీజేపీ. రెండు పార్టీల మధ్యనే భీకర పోరాటం సాగుతుంది. అదేవిధంగా అనేక రకాలుగా ఇటు కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. దాంతోపాటు ప్రచారం కూడా ఉధృతంగా కొనసాగింది. ఈసారి బీజేపీ గట్టి పోటీని ఇచ్చేందుకు ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితిని చూసినట్లయితే అర్థమవుతుంది. అయితే మూడోసారి వరుసగా మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తిరిగి న్యూఢిల్లీ స్థానం నుంచే పోటీ చేస్తున్నారు. ఆ స్థానం నుంచే దివంగత షీలా దీక్షిత్ అంటే మూడు సార్లు ఆమె కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నాయకత్వం వహించారు. వరుసగా మూడు సార్లు అధికారంలో ఉన్నారు ఢిల్లీలో. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా క్షీణించిపోయింది. అయితే ఆయా ఆమె కుమారుడు సందీప్ దీక్షిత్ అరవింద్ కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. కాకపోతే ఆయన మరొక అభ్యర్థి సాహిబ్ వర్మ కూడా గట్టి పోటీదారుడే. ఆయన కూడా అరవింద్ కేజ్రీవాల్ని పోటీ పోటీకి ఉన్నారు. దాంతోపాటు సిసోడియా సిసోడియా దాదాపు పదిహేడు నెలల పాటు జైల్లో ఉన్న తర్వాత తిరిగి జంగపురా స్థానం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన కూడా గట్టి అభ్యర్థులనే పోటీగా ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా ఈ ఎన్నికల్లో విస్తృతమైనటువంటి ప్రచారం ఆమ్ ఆద్మీ పార్టీ తాను ఇప్పటివరకు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు సత్ఫలితాలను ఇచ్చి మూడోసారి కూడా తమకు పట్టం కడతాయనే ఒక ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా దాంతోపాటు విస్తృత స్థాయిలో కూడా ప్రచారం చేశారు కాబట్టి తిరిగి ఆమ్ ఆద్మీ పార్టీకే ప్రజలు పట్టం కడతారనే ఒక ఆశాభావంతో ఆమ్ ఆద్మీ పార్టీ నేత అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. అదే బీజేపీ కూడా పూర్తి స్థాయిలో తనకున్నటువంటి అన్ని బలగాలను సంఘ పరివార కార్యకర్తలను కూడా రంగంలోకి దించింది. అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నేతలను, ఎంపీలను కూడా ఆయా రాష్ట్రాల్లో నుంచి వచ్చినటువంటి చాలా మంది ఇక్కడ ఢిల్లీలో స్థిరపడి ఉన్నారు కాబట్టి ఆయా ప్రాంతాల్లో కూడా తిరిగి ఇటు కన్నడ కానీ, మలయాళం కానీ, లేకపోతే తమిళ్ కానీ, తెలుగు కానీ, ఉదాహరణకు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి ఎంపీలు, నేతలు అంతా కూడా అన్ని పార్టీల వాళ్ళు, కాంగ్రెస్, బీజేపీ వాళ్ళిద్దరూ రెండు పార్టీ చెందినటువంటి పార్టీలు కూడా పెద్ద విస్తృత స్థాయిలో ఎంపీలతో సహా నాయకులంతా వచ్చి ప్రచారం చేశారు ఆయా పార్టీలకు. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. తెలుగు వాళ్ళు అంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేయాలని చెప్పి రకంగా పెద్ద స్థాయిలో దేశ రాజధానిలో అనేక అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్థిరపడి ఉంటారు కాబట్టి విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది. అయితే ఓటరు ఎటువైపు మొగ్గు చూపుతారన్నది ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే నువ్వా నేనా అన్నట్టుగా ఇటు క్షేత్రస్థాయిలో చేసినటువంటి పరిశీలన మేరకు బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీని ప్రధానంగా పోటీ ఉంది. ఆ పోటీలో ఎవరు గెలుస్తారన్నది ఎనిమిదో తేదీన వచ్చే ఓటింగ్ అంటే ఓట్ల లెక్కింపులో ఫలితాలలో ఆ విషయం తేటతెల్లమవుతుంది. ప్రధానంగా ప్రధానమంత్రి ఈరోజు గంగా స్నానం చేయటం, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ నేత అరవింద్ కేజ్రీవాల్ తన తల్లిదండ్రులను వీల్ చైర్లో ఓటింగ్ తీసుకురావటం, ఈ రకంగా సెంటిమెంట్ను కూడా ఉపయోగించి ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాలు అన్ని పార్టీలు కూడా చేస్తున్నాయి. బీజేపీ అయితే పెద్ద ఎత్తున తన బడ్జెట్లో కూడా తాయిలాలు ప్రకటించింది.
మధ్యతరగతి ప్రజలను, అదేవిధంగా ఉద్యోగులను పూర్తి స్థాయిలో ఆకట్టుకునేందుకు ఏడు లక్షల నుంచి ఐదు లక్ష పన్నెండు లక్షల వరకు కూడా మినహాయింపటం, ఈ రకంగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించి ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేశారు.
Right
ఫలితంగా చూడాలి, ఇప్పటి వరకు ఓటింగ్ శాతం మాత్రం ఇరవై శాతంగా నమోదైంది. మరికొద్ది సేపటి తర్వాత మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా ఇది ముప్పై శాతం వరకు కూడా పెరిగే అవకాశం కూడా తెలుస్తుంది. సాయంత్రం వరకు కూడా దాదాపు అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది శాతం ఓటింగ్ శాతం నమోదయ్యేందుకు ఎక్కువగా అవకాశం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు.
right thanks for updates Prasad.